Hello everyone, welcome back to our channel Lovely Vibes of Life. మీరు ఎప్పుడైనా తిరుపతి నుంచి తిరుమలకు ఇలా నైట్ టైం జర్నీ చేశారా? మార్నింగ్ టైం చేసే జర్నీ ఒకలా ఉంటే నైట్ టైం చేసే ఈ జర్నీ అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో అయితే నేను తిరుమలలో కంప్లీట్గా నైట్ టైము బ్రహ్మోత్సవాలప్పుడు తీసిన వీడియో అండి. నార్మల్ టైం అంటేనే తిరుమలకు శ్రీవారి దర్శనం కోసం వచ్చే భక్తులు చాలామందే ఉంటారు. అలాంటిది ఇంకా బ్రహ్మోత్సవాలప్పుడైతే చెప్పాల్సిన అవసరమే లేదండి. తిరుమల అంతా కూడా భక్తులతో నిండిపోయి ఉంటుంది. బ్రహ్మోత్సవాలప్పుడు స్పెషల్గా ఇలా మహావిష్ణు రూపాలను లైటింగ్స్తో అరేంజ్మెంట్ చేసి తిరుమల అంతా కూడా చాలా కలర్ఫుల్గా అందంగా కనిపిస్తూ ఉంటుంది. అక్కడ మనం ఉన్నామంటే మన మనసంతా భక్తిభావంతో నిండిపోతుంది. అక్కడ జనాలు చూసారండి, కంప్లీట్గా నిండిపోయారు. నడవడానికి కూడా ప్లేస్ లేదు అసలు. బ్రహ్మోత్సవాలప్పుడు మనం తిరుమలను కనుక విజిట్ చేసామంటే తిరుమలంతా కూడా ఏదో ఒక కొత్తదనంతో నిండి ఉంటుంది. ఇక్కడ గోవిందనామాలను ఇలా లైటింగ్స్ ఎంత బాగా అరేంజ్మెంట్ చేసి పెట్టారో.
తిరుమల మాడవీధుల్లో ఉన్న వరాహస్వామి వారి గుడి, వేణుగోపాల స్వామి వారి గుడి, ఇలా చిన్న చిన్న గుళ్ళన్నీ కూడా ఎంతో బాగా డెకరేషన్ చేసి పెట్టారండి లైటింగ్స్తో.
ఇక్కడ కనిపిస్తున్న వెంకటేశ్వర స్వామి వారి డెకరేషన్ అయితే చాలా బాగుంటుందండి. అమేజింగ్ అసలు చూడగానే, ఇంకా వీడియోల కంటే కూడా రియల్గా చాలా బాగుందండి డెకరేషన్ అంతా కూడా. ఇక్కడ రథాన్ని కూడా ఇలా అందంగా డెకరేషన్ చేసి పెట్టారు. కాకపోతే బ్రహ్మోత్సవాలప్పుడు మనము దర్శనం చేసుకోవాలంటే టోకెన్ కానీ లేకపోతే టికెట్ కానీ ఉంటే దర్శనం అనేది తొందరగా అవుతుందండి. లేదంటే సర్వదర్శనం అనేది చాలా లేట్గా అవుతుంది. మనం దేవస్థానంలో ఎక్కడున్నా కూడా బ్రహ్మోత్సవాలకు సంబంధించిన లైవ్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా టీవీలో కనిపిస్తూనే ఉంటాయి. మనం ఎక్కడున్నా కూడా బ్రహ్మోత్సవాలను, శ్రీవారి యొక్క ఊరేగింపును మనము లైవ్ ద్వారా చూడొచ్చండి.
తిరుమల బ్రహ్మోత్సవాలలో నైట్ టైంలో మాడవీధులన్నీ కూడా ఒక పండగ వాతావరణాన్ని సంతరించుకొని ఉంటాయి. మనం అక్కడ నడుస్తూ ఉన్నామంటే స్వామివారికి మనం చాలా దగ్గరలో ఉన్నామన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది.
తిరుమలలోని వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం దగ్గర ఉన్న ఈ పెయింటింగ్ స్పాట్ అయితే తిరుమలకు వచ్చిన అందరికీ తెలిసే ఉంటుందండి. ఈ పెయింటింగ్ అనేది శేషాచలం అడవులలో ఉన్న 5 పుణ్యక్షేత్రాలను మనకు రిప్రజెంట్ చేస్తూ ఉంటుంది. ఈ 5 పుణ్యక్షేత్రాలు ఒక పడగ విప్పిన ఆదిశేషు నాగులాగా కనిపిస్తూ ఉంటాయండి. పడగ విప్పిన ప్లేస్లో మనకు తిరుమల ఉన్నట్టుగా, అక్కడి నుంచి తర్వాత అహోబిలం, ఆ తర్వాత మహానంది, నాలుగవ క్షేత్రం త్రిపురాంతకం, చివరన ఉన్న 5వ క్షేత్రం శ్రీశైలం. శేషాచలం అడవులలో ఉన్న ఈ 5 పుణ్యక్షేత్రాలను రిప్రజెంట్ చేస్తూ డ్రాయింగ్ చేసిన ఈ 3D painting అయితే చాలా అమేజింగ్గా ఉంటుంది.
ఇలా బ్రహ్మోత్సవాలప్పుడు తిరుమలలో వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవడం నాకైతే చాలా లక్కీగా ఫీల్ అయింది. తిరుమల తిరుపతిలోని అన్ని విజిటింగ్ ప్లేసెస్కి సంబంధించిన వీడియోస్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.
Thanks for watching. Bye. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.